ముఖ్యంగా కొన్ని రాసుల అమ్మాయిలు మగవారిని ఎక్కువగా ఆకర్షిస్తారు. అలాగే ఎదుటివారిపైన అత్యంతంగా ప్రేమను చూపిస్తారు. అలాంటి అమ్మాయిలను చూసినప్పుడు అబ్బాయిలు ఇట్టే ప్రేమలో పడిపోతారట. వారే భార్యలుగా రావాలని కోరుకుంటారట. మరి ఆ నాలుగు రాసులు ఏంటి? ఆ రాసుల అమ్మాయిలు ఏ విధంగా మగవారిని ఆకర్షిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, వృషభ రాశి. వృషభ రాశి వారిని చూస్తే చాలు చాలా మంది ఆకర్షితులవుతుంటారు. ఈ రాశి వారి జీవితాల్లో ప్రేమకు కొదవ ఉండదు. ఈ రాశిగల వ్యక్తులు వారి భాగస్వామితో నిజాయితీగా జీవితాన్ని గడుపుతారు. కానీ కొంతమంది జీవితాల్లో వారి భాగస్వామి మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరి జీవితంలో ప్రేమకు కొదువలేనప్పటికీ వైవాహిక జీవితం మాత్రం కాస్త గందరగోళంగానే ఉంటుంది. ఈ రాశివారు సామాజిక జీవితంలో తగినంత గౌరవ, మర్యాదలు, విలువ కలిగి ఉంటారు. రెండు, కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి చాలా ప్రేమగా ఉంటారు. ఈ రాశి అమ్మాయిలు దాంపత్య జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటారు. వీరు జీవిత భాగస్వామితో నిజాయితీగా ఉంటారు. వీరు జీవితంలో ఎప్పుడూ ప్రేమను పొందుతూనే ఉంటారు. ప్రతి క్షణం ఈ రాశి అమ్మాయిల భర్త పక్కనే ఉంటారు. వీరికున్న ఆకర్షణే తమ భర్తలు వీరితో అన్యోన్యంగా ఉండేలా చేస్తుంది. మూడు, వృశ్చిక రాశి. ఈ రాశిగల అమ్మాయిలు ఆకర్షణకు పెట్టింది పేరు. వీరు జీవితంలో ప్రేమను పొందినప్పటికీ జీవితంలో స్థిరత్వం లోపిస్తుంది. ఈ రాశి అమ్మాయిలకు అదే రాశి అబ్బాయిలు జీవిత భాగస్వాములుగా వస్తే జీవితం రెట్టింపు ఆనందంగా ఉంటుంది. లేదంటే కొన్ని కష్టాలు పడే అవకాశాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. నాలుగు, మీనరాశి. చాలా మంది మీనరాశికి చెందిన అమ్మాయిలతో సమయం గడిపేందుకు ఇష్టపడతారు. వీళ్లు అందరి ప్రేమను పొందడంలో ముందుంటారు. ఈ రాశి వాళ్లను ఎవరు చూసినా ఫ్లాట్ అవ్వాల్సిందే. వారి అందం, మాట, నడవడిక చూస్తే వారితోనే ఉండాలని ఉంటుందట. ఈ రాశిగల స్త్రీలు తమ జీవిత భాగస్వామిని జాగ్రత్తగా ఎంపిక చేసుకుంటారు.